రేషన్ కార్డులో నమోదైన ప్రతి వ్యక్తి తప్పనిసరిగా eKYC చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి యానాంలో ప్రభుత్వం ఐదు సబ్ సెంటర్లను ప్రైవేట్ సంస్థల ద్వారా ఏర్పాటు చేసి ఒక్కొక్క వ్యక్తికి పద్నాలుగు రూపాయలు చెల్లిస్తున్న వారు అదనంగా ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారని కొంతమంది తమ దృష్టికి తీసుకువచ్చారని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. ఈ మేరకు విషయాన్ని కంప్లైంట్ రూపంలో ఇన్ఛార్జి రీజనల్ అడ్మినిస్ట్రేటర్ బుద్ధి అఖిల్ గారికి ఇవ్వడం జరిగిందన్నారు. మొత్తం సబ్ సెంటర్లు యానంలోని ఇవ్వడం వల్ల కనకాలపేట, మెట్టకూరు, ఫరంపేట, దరియాలతిప్ప, గిరియంపేట, సావిత్రినగర్ ప్రజలు తమ వృత్తి పనులు మానుకొని యానం రావాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ ఏరియాల్లో కూడా eKYC కోసం సబ్ సెంటర్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అద్దాని దినేష్, మేల్లం చిన్న, చక్కల అరుణ్ కుమార్, తిరుకోటి ఆదిమూర్తి, మేధానిధి శర్మ, బలగం గణేష్, వైదాడి శ్రీను, విజయవర్మ, హర్ష బన్నీ తదితరులు పాల్గొన్నారు.
యానం ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజు మేము ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా కుదిరితే పది మందికి ఫార్వర్డ్ చేయండి. ఇది ప్రజల సమస్య, ప్రజల కోసం అని చెప్పేసి మేము ఎదురుకొచ్చి మేము మాట్లాడుతున్నాం. ఈ రోజు చూసినట్లయితే యానంలో ఏదైతే గవర్నమెంట్ ప్రతి రేషన్ కార్డులో ఉన్న ప్రతి పేరులో ఉన్న ప్రతి మనిషి కూడా eKYC చేసుకోవాలి. ఎక్కడైతే ఉన్న ఒక ఐదు సెంటర్లు పెట్టడం జరిగింది. ఈ ఐదు సెంటర్లకి వెళ్ళి చేయించుకోమని చెప్పారు. ఇది ప్రజలందరికీ తెలియలేదు. ఇది చేయించుకోవడం వల్ల మనకే మంచిది. ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో పేర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా eKYC చేయించుకోవడానికి ఆయా ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిందో అయ్యే కాకుండా దూరంగా ఉన్న ప్రజలకు కూడా సావిత్రినగర్, గిరియంపేట, దరియాలతిప్ప, పరంపేట, దొమ్మెటిపేట ఉన్న వాళ్ళు కూడా ఒక సెంటర్ ఇవ్వాలని చెప్పి, అలాగే కనకాలపేటలో కూడా ఉన్న వాళ్ళకి ఒక సెంటర్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నా. ఒక ఐదు సెంటర్లు ఇవ్వడం జరిగింది. ఐదు సెంటర్లో కూడా ఒక రెండు సెంటర్లు వచ్చి పిల్లారి స్ట్రీట్, ఒక రెండు సెంటర్లు వచ్చి వెస్టాన్ స్ట్రీట్ అయితే ఒకటి ఎంజీజీ బాయ్స్ స్కూల్ ఎదురుకుండా ఇవ్వడం జరిగింది. దయచేసి దీంట్లో ముఖ్యమైన విషయం ఇదేంటంటే, ఎవరైనా eKYC చేసుకుంటున్నప్పుడు ఇరవై రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో అక్షరాల అది బూతు, అది తీసుకునే రైట్ వాళ్ళకి లేదు. గవర్నమెంట్ నుంచి మీరు ఒక్కసారి ఒక పర్సన్ వచ్చి eKYC చేయించుకున్న వాళ్ళకి ఇరవై రూపాయలు పద్నాలుగు రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తుంది. దయచేసి వాళ్ళు ఇటువంటి మీరు మాకు పేపర్కి ఖర్చు అవుతుంది, మీకు ప్రింట్ తీసేవాళ్ళు కదా, నేను ఇలాంటి కబుర్లు ఏదైనా చెప్పినట్లయితే నేను యానంలో ఉన్న ఎనభై డెబ్బై ఐదు వేల జనాభాని మనసులో పెట్టుకుని నేను మాట్లాడుతున్నాను. నేను ఐదు సెంటర్లు మనసులో పెట్టుకుని నేను మాట్లాడలేదు. నేను దయచేసి చెప్తున్నాను, మీ గవర్నమెంట్ వచ్చిన డబ్బులు మీరు తీసుకుని మీ యొక్క చెప్పిన గవర్నమెంట్ ప్రకారంగా మీ యొక్క ఏదైతే పద్నాలుగు రూపాయలు మీకు ఇస్తుందో తీసుకుని మీకు సర్వీస్ చేయమని చెప్తున్నాం. దయచేసి ప్రజలారా, ఎవరైనా eKYC చేయించుకున్నప్పుడు మిమ్మల్ని ఇరవై రూపాయలు అడిగితే కనుక డైరెక్ట్ గా మమ్మల్ని పలానా షాప్ అయినా ఇరవై రూపాయలు మమ్మల్ని అడుగుతున్నారని చెప్పి డైరెక్ట్ గా అడ్మినిస్ట్రేటివ్ వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
మేము కూడా దీంట్లో కంప్లైంట్ చేసాం. ఐ సెంటర్ లో కూడా ఊర్లోనే కాదు, ప్రజలు ఉన్న చోటకి సెంటర్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకనంటే ఒక రోజు eKYC చేయించుకోవాలంటే వాళ్ళు పనులు మానుకున్నాం, లేదా పిల్లల స్కూల్ మానుకున్నాం, రావాల్సిన అవసరం లేకుండా ఎట్లీస్ట్ స్కూల్ మధ్యలో కానీ లేదంటే స్కూల్ అయిపోయిన తర్వాత నాలుగున్నర కానీ వెళ్ళి పొజిషన్ ఉండేలాగా ఆయా గ్రామాల్లో పెట్టాలని చెప్పేసి మేము అడ్మినిస్ట్రేటర్ కోరడం జరిగింది. లెటర్ పూర్వకం కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ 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 చెప్తున్నాను, ఎక్కడ eKYC చేసినా సరే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వడానికి రైట్ లేదు. వాళ్ళు అడిగితే డైరెక్ట్ గా మేము అడ్మినిస్ట్రేటర్ కంప్లైంట్ చేస్తాం చెప్పండి, లేదనుకుంటే మా యొక్క ఆఫీసు గ్రౌండ్ ఎదురుగుండా ఉంది, మాకు తెలియచేయండి. కుదిరితే మేము డబ్బులు అడుగుతున్నాం అంటే మాకు రాసిమ్మనండి, మాకు బిల్లు ఇస్తారేమని అడగండి. మీరు అస్సలు మొగ్గడు పడొద్దు. మీరు అనుకుంటారు కేవలం ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు కదా అని అనుకుంటారు. ఎనభై వేల మంది ఇరవై రూపాయలు ఇస్తే పదహారు లక్షల రూపాయలు అవుతుంది అక్షరాల. ఇంత ధనాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కూడా పద్నాలుగు రూపాయలు ఇస్తుంది అంటే ప్రభుత్వం కూడా పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు మనం eKYC చేసినట్టు పన్నెండు లక్షల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తుంది. మనం వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం ఎందుకు ఇవ్వాలి? మనం ఇప్పుడు ఈరోజు ఐదుగురు కోసం ఐదుగురు కోసం మాట్లాడకూడదు. డెబ్బై ఐదు వేల మంది, డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల ఉన్న మంది జనం కోసం నేను మాట్లాడుతున్నాను ఈ రోజు. ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మాట్లాడడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ప్రజల యొక్క ఇరవై రూపాయలే కావచ్చు, అది ఇరవై రూపాయలు కాస్త లక్షల్లోకి వెళ్ళే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కనుక మీకు తెలియజేసింది ఏంటంటే eKYC ఎవరు చేయించుకున్నా సరే ఫ్రీ, ఉచితం, ఎక్కడ కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎవిడెన్స్ కోసం పేపర్ ఇవ్వడానికి వాళ్ళు ఇగో మీకు సక్సెస్ అయిందని ఇలాంటి పేపర్ ఒక పేపర్ ఇవ్వడానికి కూడా వాళ్ళు పద్నాలుగు రూపాయలు సుమారు మీ గవర్నమెంట్ పే చేస్తుంది. మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏదో వీడియో తీసి మాట్లాడుతున్నాం కదా అని అనుకోవద్దు, పేపర్ రూపకంగా ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలియచేయండి. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులో ఉన్న పేర్లందరూ కూడా eKYC ఎంటర్ చేయించుకోండి. మీ ఫింగర్ వేయండి, దాని మీద ఆధార్ కార్డు తీసుకెళ్లి. మరొకసారి తెలియజేస్తున్నాం, దీని మీద యానం ప్రజలందరూ స్పందించండి. ఇరవై రూపాయలే కదా అని మీరు నెగ్లెక్ట్ చేయొచ్చు, మీరు ఇస్తే ఇంకోళ్ళు ఇవ్వరా, ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ఒక కార్డులో ఐదుగురు ఉంటే వంద ఇవ్వాలి, పది మంది ఉంటే రెండు వందలు ఇవ్వాలి. దయచేసి ఎక్కడ కూడా ఒక రూపాయి ఇవ్వద్దని చెప్పి మా నాయకుల తరపున మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తూ, గవర్నమెంట్ తరపున నాకు డబ్బులు వస్తుంది కాబట్టి ధైర్యంగా చెప్పండి. ఇలాంటి సమస్య ఏదన్నా ఉంటే మాకు తెలియజేయండి. కావాలంటే మా నెంబర్ చెప్తాం, మా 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 యొక్క ఆఫీసు కూడా ఉంది. మా నెంబర్ కావాలంటే nine zero one four seven nine double six double six, Yanam Congress party. దయచేసి ప్రాబ్లం ప్రాబ్లం తెలియజేస్తే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.